హాయ్, హలో, నమస్తే, welcome to R V kitchen. Today special వచ్చేసి మటన్ కర్రీ. ఎప్పుడు చేసినా టేస్టీగా కుదరాలంటే మాత్రం ఓసారి ఇలా చేసి చూడండి. ఈ మటన్ కర్రీ అన్నం, చపాతీ, బగారా రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. వీడియోని లేట్ చేయకుండా మటన్ కర్రీ చూసేద్దాం. ముందుగా మటన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్ మటన్ తీసుకున్నా. ఇలా కడిగి తీసుకున్న మటన్లోకి వన్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్ కారం. ఇక్కడ మీరు తినే స్పైసీని బట్టి కారం తీసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక సన్నగా తరిగిన వన్ కప్ వరకు ఆనియన్ ముక్కలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లోనే ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఒక రెండు నిమిషాలు వేయించండి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ గసగసాలు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. ఇది చల్లబరిచాక మిక్సీ జార్లో వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్లోకి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను మటన్ కర్రీ ఈజీగా త్వరగా అవ్వడానికి కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే బౌల్లో కూడా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక స్పైసీస్ వేసుకోవాలి. అందులోనే ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా కలపాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక అందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
అలాగే మూడు నాలుగు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి అందులోనే one teaspoon mutton masala, one teaspoon garam masala, one teaspoon ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోని కొద్దిగా కస్తూరి మేతి, ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి పది పన్నెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూత తీసి ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉడకకపోతే మరో రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. ఎంతో రుచికరమైన టేస్టీగా మటన్ కర్రీ రెడీ.